హాయ్ అండి, ఈరోజు మంచి హెయిర్ ఆయిల్తో మీ ముందుకు వచ్చాను. ఈ హెయిర్ ఆయిల్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది మనకు ఊడిన జుట్టు మళ్ళీ రావడానికి, తెల్ల జుట్టు నల్లగా మారడానికి, అలాగే చుండ్రు తగ్గడానికి, వీటన్నిటికీ కూడా హెయిర్ ఆయిల్ బాగా పనిచేస్తుంది. వీటికి ఏం కావాలో చూపిస్తున్నాను చూడండి. వీటి కోసం ఒక 15 మందార ఆకులు, అలాగే ఒక 10 మందార పువ్వులు తొడుములు తీసి పెట్టుకోవాలి. ఒక గుప్పెడు గుంటగలగరాకు, ఒక 10 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పావు కప్పు మెంతులు. చిన్న ఉల్లిపాయలు అయితే ఒక 4 తీసుకోండి, చిన్నవి దొరికితే మంచిది. నా దగ్గర లేవని పెద్ద ఉల్లిపాయ ఒకటి తీసుకున్న వాటి పొట్టు. అలాగే కలోంజీ సీడ్స్ అండి, ఇవి కూడా కొంచెం తీసుకున్నాను. అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, కలబంద తీసుకున్నాను. తర్వాత ఒక 10 ఉసిరికాయలు, వీటన్నిటిని తీసుకుని కడిగి పెట్టుకొని ఇలా కట్ చేసుకుని ఏదో ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మందపాటి పాత్ర ఏదైనా పెట్టుకొని 1 లీటర్ కోకోనట్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనకు ముందుగా ఉసిరికాయలు వేస్తున్నానండి. మనకు ఉసిరికాయలు బ్లడ్ సర్క్యులేషన్కి చాలా బాగా పనిచేస్తుంది. మనకు ఉసిరికాయల వల్ల జుట్టు కుదుళ్ళు ఆరోగ్యంగా అలాగే బలంగా ఉంటాయండి. చుండ్రు దురద కూడా తగ్గిస్తుంది. వీటన్నిటికీ మనకు ఉసిరికాయ చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి. ఈ ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ వల్ల జుట్టు కుదుళ్ళకి పోషణ అంది. ఇది కూడా రక్త ప్రసరణకు చాలా బాగా పనిచేస్తుంది. అలాగే దీనివల్ల జుట్టు రాలడం తగ్గి మనకు కుదుళ్ళు బలంగా పెరుగుతాయి. ఈ ఉల్లిపాయలో మనకి యాంటీ బ్యాక్టీరియల్ అలాగే యాంటీ ఫంగల్ గుణాలు ఉండడం వల్ల చుండ్రును కూడా బాగా తగ్గిస్తుంది. నెక్స్ట్ కరివేపాకు అండి. కరివేపాకు వల్ల మనకి తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే జుట్టు రాలడం తగ్గి పెరగడానికి కూడా పనిచేస్తుంది. చుండ్రు కూడా తగ్గిస్తుంది. నెక్స్ట్ మనకి గుంటగలగరాకండి, బ్రింగ్రాజ్. దీనివల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి హెయిర్ స్ట్రాంగ్గా అలాగే హెల్తీగా పెరుగుతుంది. ఇది మనకి న్యాచురల్ హెయిర్ కండిషనర్ లాగా బాగా పనిచేస్తుందండి. తర్వాత మనకు మందార పువ్వులు అలాగే మందార ఆకులు, ఇవి మనకు జుట్టు రాలడం తగ్గించి జుట్టు పెరగడానికే కాకుండా కొత్త జుట్టుకు తిరిగి రావడానికి కూడా ఉపయోగపడుతుంది. దీనిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు తలలో ఇన్ఫెక్షన్లు, చుండ్రు తగ్గించడానికి బాగా సహాయపడతాయి. మందార పువ్వులో ఉండే పోషకాలు జుట్టుకు సహజమైన మెరుపుని అలాగే షైన్ ఇస్తాయి. ఇందులో ఉండే కొలాజన్ జుట్టును బలంగా చేసి ఆరోగ్యంగా చేస్తుంది. దీనివల్ల మనకు జుట్టు తెల్లగా అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మెంతులు అండి. మెంతులు మన తలలో ఉన్న హీట్ తగ్గించి తలను చల్లబరుస్తుంది. అలాగే మెంతులలో ఉన్న ఐరన్, ప్రోటీన్ల వల్ల జుట్టు రాలడం తగ్గి జుట్టు బలంగా మందంగా పెరుగుతుంది. మనకు డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. నెక్స్ట్ కలోంజీ అండి. కలోంజీ వల్ల మనకి తెల్ల జుట్టు నల్లగా మారడానికి అవకాశం ఉంటుంది. జుట్టు ఊడడం తగ్గి పెరగడానికి బాగా పనిచేస్తుంది. ఆనియన్ పీల్స్ కూడా వేసేస్తున్నానండి. ఆనియన్ ఎక్కువగా ఫ్రై చేస్తాం కదా ఈ ఆయిల్లో, దానివల్ల స్మెల్ వస్తుంది. అది పడని వారు ఆనియన్స్ వేసుకోకండి. నెక్స్ట్ అలోవెరా అండి. అలోవెరా వల్ల మనకు జుట్టు రాలడం తగ్గి డాండ్రఫ్ తగ్గుతుంది. జుట్టు పెరగడానికి అలాగే జుట్టు మనకు సాఫ్ట్గా సిల్కీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అవిసె గింజలు అండి. ఈ అవిసె గింజల్లో ఉన్న పోషకాలు మనకు జుట్టు కుదుళ్ళకు బలాన్ని ఇచ్చి జుట్టు రాలడం తగ్గిస్తుంది. దీనివల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి కొత్త జుట్టు రావడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ మనకి ఈజీగానే దొరుకుతాయండి.
అలాగే న్యాచురల్ కదా, ఏ కెమికల్స్ లేవు కాబట్టి అందరూ ట్రై చేయొచ్చండి. మీరు ఒకసారి నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోండి. చేసుకొని మీరు కూడా వాడి ఈ hair oil యూజ్ అయిందా లేదా అనేది కమెంట్ చేయండి. ఈ ఆయిల్ని మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయిస్తూ ఉండాలండి. చాలా బాగా వేయించాలి. ఇది ఎలా అంటే క్రిస్పీగా అయిపోతాయి కదా, అలా అయిపోయేంత వరకు బాగా మరిగించాలి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఎక్కువగా మాడిపోతాయి.
ఈ ఆయిల్ని మనం చాలా టైం వరకు మరిగించాలండి. ఇది మనకు ఒక 30 to 40 minutes పైనే పడుతుంది. మనం వేసిన ఆయిల్ సగం అయిపోయేంత వరకు మరిగించుకోవాలి. ఇందులో ఉన్న పోషకాలన్నీ ఆయిల్లోకి దిగేంత వరకు. నేను చూపిస్తున్నాను చూసారా, ఇలా అయిపోవాలండి. కలర్ అంతా డార్క్గా మారిపోతుంది. అలా ఎక్కువగా వేగే వరకు వేయించుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని చల్లారనివ్వాలి. మనం చల్లారిన తర్వాత ఇలా ఏదైనా ఒక బౌల్లోకి ఒక నాప్కిన్ లాంటిది ఏదైనా పెట్టుకుని కాటన్ క్లాత్, వేస్ట్ క్లాత్ ఏదైనా వాడండి. ఇలా పెట్టి దీన్ని మనం దగ్గరికి నొక్కి బాగా స్క్వీజ్ చేసామంటే ఆయిల్ సెపరేట్గా వచ్చేస్తుంది.
మనం దీనికోసం ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసామంటే మనకు ఇంట్లోనే home made hair oil ready అయిపోతుందండి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు దీని తర్వాత ఇలాగా ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. ఇది కంటిన్యూగా వాడి చూడండి, ఒకసారి రెండుసార్లు కాకుండా కంటిన్యూగా వాడి చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మిగిలిన వీడియోస్ కూడా చూసి నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.